హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి evening vlog అండి. సో వీడియో అయితే బాగుంటుంది, సో చూడండి ఎండింగ్ వరకు. అండ్ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి, టైం వచ్చేసి 5 అట్లా అవుతుందన్నమాట. సురేష్ గారు అయితే బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చారు. ఇంకా తను ఏమన్నారంటే టీ కావాలి అన్నారు. ఇంట్లో ఏమో పాల ప్యాకెట్ లేదు. ఇంకా తనే వెళ్తారు ఆల్మోస్ట్ 90%. ఎప్పుడైనా ఇంకా తను ఇంట్లో లేని పరిస్థితుల్లో కానీ, ఇంకా ఈరోజు ఏమంటే అలసిపోయాను, నువ్వు వెళ్ళేసి తీసుకురాపో అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంక నేనైతే వెళ్తున్నాను అనమాట. ఎప్పుడు నేనే కదా వెళ్తాను, నువ్వు కూడా అలవాటు చేసుకోవాలి అని చెప్పి. సో నేను మీకు చాలా చాలాసార్లు చెప్పాను, నేను కొంచెం ఇంట్రోవర్ట్ అండి, భయం అనమాట. ఏదన్నా ఇప్పుడు సురేష్ గారితో వెళ్ళినా కానీ ఏదన్నా వెళ్ళి తెచ్చుకోపో అంటారు కదా, సో నాకు భయం వేస్తుంది, ఎందుకో అలవాటు లేదనమాట.
కాకపోతే
కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇప్పుడు ఈ బిజినెస్ కానీ యూట్యూబ్ కానీ ధైర్యం లేకుండా అయితే చేయం కదండి. చిన్నప్పటి నుంచి ఆ భయం ఉండిపోయింది. అది కొన్ని కొన్నిసార్లు అలానే వెళ్తూ ఉంటుంది. ఇలాంటివి అయితే వెళ్తాను కానీ ఇంకా పర్టికులర్గా కొన్ని ఏదన్నా రిటర్న్ ఇవ్వాలి అన్నా, మాట్లాడాలి అన్నా, బేరాలు ఆడాలి అన్నా, కొత్త వాళ్ళతో మాట్లాడాలి అన్నా చాలా భయపడిపోతా, వాళ్ళు ఏమనుకుంటారు, సో ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటానన్నమాట. సో అలా ఉంటుంది నా మెంటాలిటీ, అది చేంజ్ అవ్వట్లేదు. నేను మీకు చాలాసార్లు చెప్పా, పిల్లలకి కూడా నా మెంటాలిటీని చేంజ్ చేయాలి, వాళ్ళని కూడా ధైర్యంగా ఉంచాలి అని, వాళ్ళని అన్నీ అడిగి తీసుకోవడం. అండ్ ఎవరన్నా ఏదన్నా అంటే నేనైతే మాట్లాడలేను, సో బాధపడిపోతూ ఉంటానన్నమాట. సో ఏదన్నా డైరెక్ట్గా మాట్లాడడము, ఇవన్నీ నాకు లేని క్వాలిటీస్ అన్నీ పిల్లలకి చెప్పి నేర్పిస్తూ ఉంటాను. సో ఇంకా పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసానండి. ఇంకా సురేష్ గారు అయితే ఈ లోపు ఎలాగో ఉన్నావు కదా వ్లాగ్ స్టార్ట్ చేస్తాను, ఈవినింగ్ అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళాలండి, సో అందుకని చెప్పేసి ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేయు. అంటే ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు నేను వ్లాగ్స్ అవేం షూట్ చేయను, మీకు చాలాసార్లు చెప్పాను. సో ఇంకా అక్కడ షూట్ చేయలేము కాబట్టి మన ఇంట్లో వరకు ఏం జరిగింది అనేది షేర్ చేసుకుంటాను కదా, మనకు మనమే అన్నట్లు. సో ఇంట్లో వరకు నేను ఎలా రెడీ అవుతాను ఏంటి దీని వరకు అయితే వీడియో షూట్ చేస్తాను. ఇంకా టీ అయితే పెట్టేసుకొని తాగేస్తున్నానండి. దీని తర్వాత అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బయటకైతే వెళ్ళాలన్నమాట. కొన్ని వస్తువులు తీసుకోవాలి నాకు ఆ మిషన్కి సంబంధించినవి కదా, కొన్ని పూలు ఏమన్నా తీసుకుందాము ఒకేసారి అట్ట వెళ్ళి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము.
Functionఉంది.
ఇంకా లౌక్య అయితే పడుకుని ఉందండి, తనలైతే లేపాను, లేపి కొంచెం ఫేస్ వాష్ చేసుకుని ఇంకా తనను కూడా తీసుకెళ్ళాలి. రుత్విక్ అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడండి, అక్కడే ఉన్నాడు. ఇంక ఇద్దరిని కొంచెం మేనేజ్ చేయడం అంటే కష్టం, అందులోనూ వాళ్ళ బాబాయ్ వచ్చున్నారు, తను వచ్చారు అంటే ఉండరనమాట పిల్లలు. ఇంకా లౌక్య కూడా వెళ్తుంది, కానీ తనని రెడీ చేయాలి అంటే నేనే చేయాలి.
అందుకని చెప్పి ఇంకా అలానే ఉంటుందన్నమాట. వాళ్ళ నానమ్మకి అంతగా రెడీ చేయడం, హెయిర్ స్టైల్స్ వేయడం అవి రావు కదా, అందుకని వెళ్ళలేదు, లేదంటే అస్సలు ఉండదు. సో నెక్స్ట్ అయితే ఇంకా టీ తాగుతూ నేను సురేష్ గారు అయితే మాట్లాడుకుంటున్నాము. వర్క్స్ ఆగిపోతాయి, కొన్ని పెండింగ్స్ అయితే ఉండిపోయాయండి. అందరికీ కూడా 25th 25th అని చెప్పాను. బట్ మధ్యలో ఈ ఫంక్షన్ రావడం వల్ల కనీసం కొంచెం కూడా గ్యాప్ రాలేదు నాకు ఈ 2 డేస్ అయితే. ఇంకా నేనైతే టీ తాగేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటుంటే ఈ లోపే స్కిన్ అయితే బాగా డ్రైగా అనిపించిందండి. సో నేను రీసెంట్గా అయితే Mamaearth నుంచి మాయిశ్చరైజర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను, చాలా బాగున్నాయి, మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట.
వచ్చేసి Mamaearth నుంచి beetroot hydraful light moisturising cream.
24 hours వరకు కూడా మాయిశ్చరైజేషన్ అయితే ఉంటుందండి. మాయిశ్చరైజర్లో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బీట్రూట్ అండ్ హైలరానిక్ యాసిడ్ అండి. బీట్రూట్ వచ్చేసి మనకి న్యాచురల్ గ్లో రావడానికి అయితే హెల్ప్ అవుతుంది. అలాగే హైలరానిక్ యాసిడ్ వచ్చేసి మనకి బ్రైటన్ చేయడానికి, hydration and సాఫ్ట్గా ఉండడానికి బాగా యూజ్ అవుతుందండి.
Hydration
అండ్ ఇది వచ్చేసి ఆల్ పర్పస్ క్రీమ్ అనమాట. బాడీకి, హ్యాండ్స్కి, నెక్కి ఎక్కడైనా కానీ యూజ్ చేసుకోవచ్చు, లెగ్స్కి కూడా.
ఫేస్ చూసారు కదండి ఎంత గ్లోయింగ్గా సాఫ్ట్గా ఉందో. నెక్స్ట్ వచ్చేసి నేను Mamaearth నుంచి vitamin C daily glow light moisturising cream అయితే తీసుకున్నానండి. సో ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే 24 అవర్స్ వరకు
మాయిశ్చరైజేషన్ అయితే ఉంటుంది.
ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి విటమిన్ సి అండ్ టర్మరిక్ అండి. విటమిన్ సి వల్ల మనకి స్కిన్ అనేది బ్రైటన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే టర్మరిక్ వల్ల మన స్కిన్ అనేది న్యాచురల్ గ్లోగా అండ్ రివైవ్గా ఉండడానికి అయితే హెల్ప్ అవుతుంది అనమాట.
మీరు కూడా ఈ ప్రోడక్ట్ ట్రై చేయాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle available ఉంటాయి. అలాగే మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఈ ప్రోడక్ట్స్ ఆన్లైన్లో కొనే ముందు మన కూపన్ కోడ్ ఇస్తానండి, ANITHA2025. ఈ కూపన్ కోడ్ యూజ్ చేయడం వల్ల Mamaearth website అండ్ యాప్లో 20% అయితే డిస్కౌంట్ పొందవచ్చు. అలాగే ఈ Mamaearth daily glow మాయిశ్చరైజర్స్లో ఇంకొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి. బీట్రూట్ అలాగే విటమిన్ సి నేను మీకు చూపించాను కదా, వాటితో పాటు rice dew light moisturiser cream and అలాగే దాంతోపాటు కోకో రిచ్ కూడా ఉంటుంది. ఈ ఇన్ని వెరైటీస్ అయితే ఈ లైట్ మాయిశ్చరైజర్స్లో అయితే ఉన్నాయండి. మీరు కూడా వెంటనే ట్రై చేసేయండి. Mamaearth products అన్నీ కూడా నేను చాలా ఇష్టంగా ట్రై చేస్తూ ఉంటాను. Mamaearth అయితే కస్టమర్ సజెషన్స్ని వింటుంది, ఇన్నోవేషన్స్ ఇవన్నీ చేసి ప్రోడక్ట్స్ని ఇంకొంచెం ఎఫెక్టివ్గా కస్టమర్కి అందించడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూ ఉంటుంది కాబట్టి ఉంటానండి. మీకు కూడా ఈ ప్రోడక్ట్స్ కావాలా, లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. హ్యాపీగా మీరు కూడా పర్చేస్ చేసేసుకోండి. ఇంకా లౌక్య ఫంక్షన్కి వెళ్ళడానికి అని చెప్పి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు గోరింటాకు పెట్టుకున్నారండి. ఒకటే గోల అనమాట, గోరింటాకు కావాలమ్మా అని చెప్పి. ఇంకా సాయంత్రం అయితే గోరింటాకు కోసుకురమ్మంటే అక్కడికి వెళ్ళి 4 ఆకులు కోసుకొచ్చి ఏడుస్తూ ఉంది, నువ్వు కోద్దురా నాకు రావట్లేదు అని. మన ఇంటి పక్కన వాళ్ళైతే గోరింటాకు చెట్లు చాలా వేస్తున్నారండి. ఇంకా అడిగాను అనమాట, మన దగ్గర కూడా చెట్టు ఉంది కానీ ఇంకా అంత పెద్దగా ఏం గ్రో అవ్వలేదు, బ్రతికుంది. ఇంక ఈసారి వస్తే దాన్ని కూడా కొంచెం కేర్ చేసాము అంటే మనకి ఎప్పుడైనా కావాలి అన్నప్పుడు హెల్ప్ అవుతుంది. ఇంకా తనని అడిగి ఇంకా గోరింటాకు కోసుకుంటాను అని చెప్పి వెళ్ళిందండి. 4 ఆకులు కోసుకొచ్చి అమ్మా నేను కోయలేకపోతున్నా అని చెప్పి ఒకటే గోల. వద్దులేవే మెహందీ పెట్టుకుందు అంటే, లేదు నానమ్మ వాళ్ళది ఎర్రగా పండింది,
అది ఇది అని ఒకటే గోలండి. సరేలే అని చెప్పి నేను వెళ్ళాను. ఇంకా కొంచెం అయితే కోసానమాట. కాకపోతే కుదురుతుందో కుదరదో అనిపిస్తుంది. అంటే ఇప్పుడు వెళ్ళాలి కాబట్టి ఈవినింగ్ ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఇంకా అలసిపోయి వస్తాం కాబట్టి వెంటనే ఇంకా పడుకుండిపోతాం కదా. సో ఇంకా బయటకైతే బయలుదేరామండి. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లౌక్యాన్ని కూడా తీసుకెళ్తున్నాం, ఒకటే ఉంటుంది కదా అని చెప్పి. తనకు కూడా కొన్ని బ్యాంగిల్స్ అవి తీసుకోవాలి అండ్ హెయిర్ బ్యాండ్స్ అవి ఉంటాయి కదండి, ఇంకా సేఫ్టీ పిన్స్ అని అవి చిన్న చిన్న ఫ్యాన్సీ కావాల్సిన ఐటమ్స్ అయితే కావాలి. ఇంకా అవైతే తీసుకుంటున్నా. మొహం నిండా పౌడర్ పూసుకొని, అమ్మ నేను చూడు ఎంత తెల్లగా ఉన్నా, నీకంటే తెల్లగా ఉన్నానని చెప్తుందనమాట. సో తర్వాత అయితే ఇంకా బయటకైతే వెళ్ళేసి వచ్చానండి. ఇంకా శారీ కట్టుకుందామని చెప్పి అయితే తీసానమాట. అండ్ రీసెంట్గా ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను మన వాట్సాప్ గ్రూప్లో అయితే తీసుకున్నాను.
మన దగ్గర బ్లౌజెస్ అవి డిజైన్ చేయించుకుంటారండి. ఇంకా తను ఒకరోజు స్టేటస్‌లో పెట్టుంటే ఇంకా అడిగాననమాట. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్‌గా అనిపించింది. ఇంక వెంటనే నేనైతే ఆర్డర్ చేసుకున్నా. అండ్ డౌట్‌గానే ఉండింది. కొంచెం ఓల్డ్ మోడల్ కదా! కంటే అంటే పెద్దవాళ్ళు వేసుకునేదేమో మనకి సెట్ అవుతుందో, సెట్ అవ్వదో అనిపించింది. గోల్డ్‌లో కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి. సురేష్ గారు ఒకసారి చూపించారు. బట్ ఓల్డ్‌గా ఉన్నాయి కదా అని చెప్పి అండ్ లైట్ వెయిట్‌లో కూడా ఉంటాయన్నమాట ఇవి కొంచెం. సో, కాకపోతే ఓల్డ్ కదా అని చెప్పి అంటే తీసుకోవాలని కూడా కాదు, ఫ్యూచర్ ప్లాన్ కూడా లేదనమాట కంటే అంటే. అంటే మనకు ఉంటుంది కదా ఒకటి చూసినప్పుడు అరే ఫ్యూచర్‌లో అయినా చేయించుకోవాలి అని చెప్పి. బట్ దీన్ని చూసిన తర్వాత బావుంది అనిపించింది కానీ మనకు సెట్ అవ్వదేమో అని చెప్పేసి వదిలేశాను. ఇంకా సరేలే ఇదైనా పెట్టుకుందాము ఒకసారి అని చెప్పేసి వెంటనే ఇంకా కాస్ట్ కూడా రీజనబుల్‌గా ఉండింది. వెంటనే తీసేసుకున్నాననమాట. ఇంకా తనకు కూడా ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి. నేనైతే అంటే నేను ఓన్‌గా పర్చేస్ చేశానండి. తనేం కొలాబరేషన్ అదేం కాదు. బట్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చాలామంది కూడా బాగుంది అన్నారని చెప్పి మీకు కూడా చూస్తే పెట్టుకుంటాను కదా, బాగుంది అనిపిస్తే ట్రై చేయొచ్చు. కాస్ట్ పెద్దగా ఏం కాదు. అండ్ గోల్డ్‌లో అన్నీ మనం ట్రై చేయలేం కదా అండి. ఇలాంటివి ట్రై చేయొచ్చు అప్పుడప్పుడు. అండ్ గోల్డ్‌కి ఏమాత్రం తీసిపోవట్లేదండి ఇప్పుడు వచ్చే 1 గ్రామ్ ఇవన్నీ కూడా. ఇంతకుముందు అయినా కానీ ఒక్కొక్కటి 2000, 3000 అలా ఉండేవి స్టార్టింగ్. బట్ ఇప్పుడు 1000 బిలోలోనే వచ్చేసింది అనమాట ఇది కూడా నాకు. ఇంకా అందుకని ఆలోచించకుండా నేను నిజంగా చెప్తున్నా కదా, అసలు రోల్డ్ గోల్డ్వి ఎక్కువ కొననండి. అంటే 1 గ్రామ్ గోల్డ్ కానీ ఇవన్నీ కొనను. 2000, 3000 ఉంటాయి. ఇంకొంచెం మనీ వేసుకుంటే అట్లీస్ట్ 1 గ్రామ్ గోల్డ్ అయినా వస్తుంది కదా అని చెప్పేసి అసలు ఇలాంటి వాటిని చూడను, అలవాటు చేసుకోలేదన్నమాట ఇప్పటి వరకు. అండ్ గోల్డ్ అవన్నీ ఉన్న వాళ్ళకి ఎన్ని మోడల్స్ అని వేస్తాంలే అని చెప్పి ట్రై చేయొచ్చేమో. బట్ నాకు గోల్డ్ ఎక్కువ లేదు కాబట్టి గోల్డ్ మీదకే వెళ్తుంది, కానీ ఇలాంటి వాటి మీదకి వేస్ట్ అనిపిస్తుంది. సో అదనమాట. 1 గ్రామ్ అయినా కొనుక్కోవచ్చు కదా, అట్లీస్ట్ 2 మంత్స్ సేవ్ చేసుకున్నా కానీ అని చెప్పేసి అనిపిస్తుంది. నా మెంటాలిటీ అదండి, అందరూ అలా ఉండాలని కాదు, నా మెంటాలిటీ గురించి చెప్తున్నా. సో ఫైనల్గా శారీ అయితే అది కట్టుకున్నానండి. బ్లౌజ్ అయితే అసలు పాడు చేసేసారండి, అందుకని 2 ఇయర్స్ నుంచి ఈ శారీ కట్టలేదనమాట. బట్ ఈరోజు ఇంకా సరేలే ట్రై చేద్దాము అని చెప్పి ఎట్టొకటి కొంచెంసేపు అట్లా మేనేజ్ చేస్తే సరిపోతుందని బ్లౌజ్ అయితే వేసేసుకున్నాను. ఏమైందంటే ఫ్రంట్ ఏదో అసలు సెట్ అవ్వలే నాకు, అసలు కంఫర్టబుల్గానే లేదు. ఫంక్షన్లో కూడా మొత్తం ఎలా ఎలానో ఉండే.
బట్ ఏం చేస్తాం చెప్పండి, శారీ వేస్ట్ అయిపోతుంది. ఆల్రెడీ ఇంకొక వర్క్ కూడా వేసుకున్నానండి, అది కూడా బ్లౌజ్ నాకు సరిగా సెట్ అవ్వలేదు. ఇంకా సరే ఇదే వేసుకుందాంలే, శారీకి కొంచెం మ్యాచ్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇదే వేసుకున్నా. వర్క్ ఎన్ని కావాలంటే ఎన్ని వేసుకోవచ్చు. డిజైన్ రాగానే ఫస్ట్ మనం వేసుకుని తర్వాత కస్టమర్స్కి అంటే షో చేసి తర్వాత ఆర్డర్స్ తీసుకోవచ్చు అనుకున్నా. లిటరల్లీ చెప్పాలి అంటే నేను ఒక 10 బ్లౌజెస్ కూడా వేసుకోలేదండి ఈ 1.5 ఇయర్లో. నాకంటూ ఒక 4-5, అది కూడా ఈ కొంచెం ఫంక్షన్స్ అవి ఉన్నాయి అని చెప్పి నా బ్లౌజెస్ని కొంచెం రీమోడల్ చేసుకున్నానే తప్ప అసలు డిజైన్సే వేసుకోలేదు. ఒక 4-5 కూడా లేవన్నమాట నా దగ్గర. సో చూపిస్తాను ఒకసారి నేను డిజైన్ చేసుకున్నవి నా శారీస్ కోసం అని చెప్పి. వాటిల్లో ఇది రాగానే చాలా హెవీ వర్క్ అండి ఇది. ప్లెయిన్ మీద అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. నేనైతే ఇంకా శారీలో బ్లౌజ్కే వేసేసుకున్నాను అప్పట్లో. వేసుకుని కూడా 2 ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా నీట్గా వస్తుంది వర్క్ కూడాని. అప్పుడు స్టార్టింగ్ కదా, చిన్న చిన్న మిస్టేక్స్ కూడా జరిగేవి. సో ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంకా లౌక్యాన్ని కూడా రెడీ చేసేసానండి, ఫ్రాక్ వేసి కొంచెం డిఫరెంట్గా రెడీ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాంగిల్స్ అయితే చూసుకుంటున్నా. అసలు నేను చెప్తే నమ్మరు కానీ 2 ఇయర్స్ అయిపోయింది, నిన్నటి వీడియోలోనే చెప్పుంటా ఫంక్షన్స్కి వెళ్ళి. 2 ఇయర్స్ నుంచి ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అసలు ఫంక్షన్స్కే వెళ్ళినట్లేదండి. ఏదన్నా చిన్న చిన్న తాంబూలాలకి వెళ్ళడం అలాంటివి తప్ప అసలు ఫంక్షన్స్కి రెడీ అయ్యి వెళ్ళిందే లేదు. అంత బిజీ బిజీగా ఉండిపోయాము. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. దీనికి కూడా అంటే వర్క్స్ అన్నీ ఆపుకొని వెళ్ళాలండి. వర్క్స్ ఆపితే పరిస్థితి మీకు చెప్తూనే ఉన్నాను కదా నేను. సో ఇంకా అలాగా అసలు ఈ 2 ఇయర్స్ నుంచి కొన్ని కొన్ని చెప్తే నమ్మరు కానీ హౌస్ వార్మింగ్కి పడేసినవి ఇప్పటికీ జ్యువెలరీ ఎక్కడుందో కూడా నాకు తెలీదు. అంత అసలు ఆలోచించలేని టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఎక్కడంటే అక్కడ ఉంటే ఇంకా అవన్నీ సెట్ చేసుకుంటున్నా. అప్పటికే ఆల్మోస్ట్ టైం అయితే అయిపోతూ ఉండిందండి. నిన్న లేట్ అయింది కదా, ఈరోజు కూడా లేట్ అవుతుందేమో అనుకున్నాం కానీ మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఫంక్షన్ కూడా అయిపోవచ్చింది. బట్ ఇంకా అదేం లేదులేండి, అందరూ భోజనాలు తింటూ ఉన్నారు. 10 దాకా కూడా కంటిన్యూ అవుతూనే ఉండింది. ఇంకా మేము వెళ్ళి ఆ టైంకి అక్షంతలు అవి వేసేసామన్నమాట. ప్రాబ్లం ఏం అవ్వలేదు. ఇంకా శారీ అయితే కట్టుకున్నా, ఎలా ఉందో చెప్పండి. ఇంకా అది చెక్ చేసుకొని చేంజ్ చేసుకోవడానికి కూడా లేదా కంటే వేసుకొని వెళ్ళిపోయా. బట్ నాకు చూసినప్పుడు బాగానే ఉంది కదా, బాగా సెట్ అయింది అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని పిక్స్ అవి షేర్ చేశాను వాట్సాప్లో, అట్లాగా నా పర్సనల్ నెంబర్ ఉంటుంది కదా, అక్కడ కూడానే అందరూ చాలా బాగుంది కంటే అని చెప్పేసి అన్నారు.
అండ్ నేను
గోల్డ్ అని కూడా అనుకున్నారనమాట, అంత రియల్గా బాగుంది. అంటే నాకు పర్సనల్గా అది చిన్నది పెద్దది అని ఏమి ఉండదండి, నచ్చింది అయితే 100 సార్లైనా పొగుడుకుంటూ ఉంటా, అదేమనుకోకండి. బాగుంది, చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటా, ట్రై చేయండి. నాదేం కొలాబరేషన్ కాదు కానీ నా బ్లౌజ్ని కూడా ప్రమోట్ చేసుకోకుండా దాన్ని ప్రమోట్ చేస్తున్నానంటే అర్థం చేసుకోండి ఎంత బాగుందో. లౌక్య ఫ్రాక్ కూడా కొంచెం లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకున్నామండి. ఈ కలర్ లేదు, పింక్ బాగుండే, ఎప్పుడు వేసే పింకే కదా, పింక్ కానీ అయి ఉంటే లౌక్యకి నాకు మ్యాచ్ అయిపోయింది మంచిగా. బట్ ఎప్పుడు వేసే కలర్సే కదా పింక్ అని చెప్పేసి ఇంక ఇదైతే తీసేసుకున్నాం అనమాట. ఆ బ్లౌజ్కి కూడా మళ్ళీ ఎన్నో కుట్లు విప్పితే కానీ సరిపోలేదు, లావేం అవ్వలేదు కానీ అది స్టిచ్ చేసినప్పుడే సరిగ్గా చేయలేదండి. హ్యాండ్స్ దగ్గర అక్కడంతా కూడా పట్టేసినట్లు అట్లా అసలు పర్ఫెక్ట్గానే లేదు.
ఇంకా ఫంక్షన్ అంటే మీకు తెలిసిందే కదా, నేను పువ్వులు లేకుండా అసలు బాగోను. శారీస్ కట్టుకుంటే కంపల్సరీ పువ్వులు పెట్టుకుంటాను. ఇంకా నైట్ ఇవి తెచ్చుకొని నేనే కొన్ని కట్టుకున్నానండి. ఇంకా కొన్ని అయితే మళ్ళీ ఇందాక తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ మార్నింగ్ కూడా పెళ్ళి ఉంది కాబట్టి. సో ఫైనల్గా మేమైతే బయలుదేరిపోయామన్నమాట ఫంక్షన్ దగ్గరికి. ఆ ఫంక్షన్ అయితే అయిపోయింది హ్యాపీగా. అండ్ దాని తర్వాత అక్కడే భోజనాలు చేసేసి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఫంక్షన్ దగ్గర అసలు నార్మల్గా ఫొటోస్ కూడా నేను ఎప్పుడూ దిగను.
సో ఇంకా
బట్ ఆ టైంలో ఏంటంటే ఫంక్షన్ దగ్గర ఎవరూ లేరండి. ఇంకా అందుకని చెప్పేసి కొన్ని లౌక్యకి అండ్ రుత్విక్కి ఫొటోస్ తీసుకుంటూ నేను కూడా ఒక 4-5 ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట ఫస్ట్ టైం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. సో ఇది కొంచెం దగ్గర వాళ్ళది కాబట్టి మనం ఎక్కువసేపు ఉన్నామన్నమాట. అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు, కొంతసేపు అట్లా మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఇవి కూడా ఏంటంటే ఏదైనా రీల్స్ కోసమని తీసాను, సరేలే అని చెప్పి యాడ్ చేశాను అనమాట. సో ఫంక్షన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియోస్ అవి నేను ఎక్కువగా తీయను, ఎందుకంటే ఒక్కరి ప్రైవసీ నా వల్ల ఇబ్బంది పడకూడదు అని వన్స్ తీసి.
అందరికీ గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 11 అయింది. అక్కడ పని అయితే అయిపోయింది కానీ కొంతసేపు అట్లా కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. 11 అయిపోయింది. ఇప్పుడైతే పడుకొని ఇంకా మళ్ళీ మార్నింగ్ లేయాలన్నమాట. 3:30 అలా లేస్తే 4కి లేస్తే సరిపోద్దిలే. జస్ట్ ఇంకా శారీ కట్టేసుకోవడమే కదా. ఓకే, హెడ్ బాత్ అవి ఏం చేయలేదు కాబట్టి లేచి కొంచెం ఇల్లు అవి క్లీన్ చేసేసుకొని రెడీ అయిపోయి 5, 5:30 కల్లా వెళ్ళిపోవాలి. 5:30కి మ్యారేజ్ స్టార్ట్ అవుతుంది. సో 5:30, 6 కరెక్ట్గా వెళ్తే ఈ రోజులాగా లేట్ అవ్వకుండా ఉంటుంది. లేట్ అయిపోయింది మేము వెళ్ళేసరికి, ఆల్మోస్ట్ అందరు పెట్టేశారు ఇప్పుడు నలుగు కూడా. ఇంకా మేమైతే వెళ్ళి లాస్ట్ కొంచెం అక్షింతలు వేసేసి ఫొటోస్ తీసుకొని food తినేసాము. సో ఇంకైతే ఇంట్లో అంతా దోమలే. ఓకే, ఈ దోమలు ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు, విపరీతంగా వస్తున్నాయి దోమలు.
చోకర్
అది బాగుంది కదా, కొంచెం దూరం వెళ్ళు.
చోకర్.
నార్మల్గా ఇది సెట్ అవ్వదు, ఓల్డ్ మోడల్ కదా అనుకున్నా, బట్ పెట్టుకోగానే బాగా నచ్చింది. ఇంక సరే అని ఉంచేసుకున్నా. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వచ్చిందండి ఇది. సో నచ్చితే చెప్పండి. అంటే వాళ్ళ పేజ్ అవి ఏం నాకు తెలీదు. మనది బ్లౌజ్ డిజైన్స్ చేయించుకుంటా అంటే వాళ్ళ దగ్గర ఉన్నిందనమాట.
అమ్మ బ్లౌజ్ చూడు, బ్లౌజ్.
బ్లౌజ్ ఇది మన వర్కే అండి. బ్లౌజ్ ఏంటంటే కరెక్ట్గా ఫిట్ అవ్వలే, ఎలాగోలా వేసుకున్నా. ఇంక శారీ వేస్ట్ అయిపోద్ది, బ్లౌజ్ ఎందుకులే అని చెప్పి పట్టు శారీ కట్టుకోలేదు ఇప్పటి వరకు.
కలుసుకుందాము. రెగ్యులర్ వ్లాగ్స్ లాగా కాకుండా కొంచెం అది కనిపిస్తుంది కదా డిఫరెంట్గా. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వ్లాగ్లో కొంచెం అక్కడ షూట్ చేయకపోయినా కానీ సింపుల్గా షూట్ చేస్తూ ఉంటానండి.
మన వరకు అయినా
రెగ్యులర్గా ఎలాగో మన ఇంట్లో వచ్చేవే కదా వ్లాగ్స్, ఇవి కొంచెం డిఫరెంట్గా రెడీ అవ్వడం అది ఇది ఉంటుంది. నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అండ్ వెంటనే కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఫేస్ అది వాష్ చేసేసుకొని ఇంకా పడుకుండిపోయామండి. పడుకునేసరికి కూడా 12:30 1 దాకా అయిపోయింది. రెగ్యులర్ టైం అలవాటు కదా. సో రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుసుకుందాము. Thank you friends, bye, take care.